హలో అండి, welcome to our channel. నేను ఈరోజు Korean currency మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే అది మన ఇండియన్ అమౌంట్ ఎంత అవుతుందో కూడా మీకు చెప్తాను. చాలామంది కామెంట్స్లో నన్ను అడుగున్నారు, ఇండియన్ అమౌంట్ ఎంత అవుతుంది ఇట్లా అడుగున్నారు. మా రిలేటివ్స్ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా జనరల్గా అడుగుతూ ఉంటారు. ఇండియాలో మన మనీని రూపీస్ అంటాం కదా, కొరియాలో అయితే వోన్ అంటారు. కొరియాలో పెద్ద అమౌంట్ నోట్ వచ్చేసి 50,000 నోట్ అండి. ఈ నోట్ మీద మీకు ఒక లేడీ కనిపిస్తుంది కదా, ఈమె పేరు సింగ్ సైంగ్ దాంగ్. Korean currency మీద ఉన్న ఫస్ట్ ఉమెన్ ఈమె, ఏకైక ఉమెన్ కూడా అనొచ్చు. ఎందుకంటే ఈమె తప్ప ఇప్పటి వరకు వేరే ఉమెన్ ఎవరు కరెన్సీ మీద లేరు. ఈమె ఎప్పుడు పుట్టింది అంటే ఏ ఇయర్లో పుట్టింది, ఏ ఇయర్లో చనిపోయింది అంతా కూడా ఇక్కడ ఉంది. ఈ సింగ్ షైన్ దాంగ్ అనే ఆమె 1504లో పుట్టారు. అలాగే 1551లో చనిపోయారు. 47 ఇయర్స్ బ్రతికారు. ఈమె కొరియన్ రైటర్ అలాగే ఆర్టిస్ట్. ఈమె చాలా టాలెంటెడ్ అలాగే ఇంటెలిజెంట్ ఉమెన్ అని చెప్తారు అందరూ. ఈ 50,000 నోట్ మీద ఈమె ఉండేలాగా 2009లో ఈ కరెన్సీని రిలీజ్ చేశారండి. మన ఇండియన్ అమౌంట్లో 50,000 వాన్ అంటే 3,009 రూపాయల 66 పైసలు. నెక్స్ట్ వచ్చేసి green colour note, 10,000 Korean won. 10,000 వాన్ని కొరియాలో మాన్ వోన్, మాన్ వోన్ అంటారు. ఈ కరెన్సీ మీద ఉండే ఆయన వచ్చేసి ఫేమస్ కింగ్. ఈయనందరూ కింగ్ సేజోంగ్ the great అంటారు. కానీ ఈ కింగ్ అసలు నేమ్ వచ్చేసి ఈతో. ఈతో ఇండియాలో అచ్చులు అంటాం కదా, అలా కొరియాలో వచ్చేసి హంగుల్ అంటారు. ఆ హంగుల్ని ఈ కింగే కనిపెట్టారు. ఈ కింగ్ 1397లో పుట్టారు, 1450లో చనిపోయారు. 53 ఇయర్స్ బ్రతుకున్నారు. కొరియాలో వచ్చేసి ఫేమస్ కింగ్. మన ఇండియన్ అమౌంట్ కన్వర్ట్ చేస్తే 601 రూపాయి 93 పైసలు. నెక్స్ట్ వచ్చేసి orange colour note, 5,000 note. ఓ చోన్ ఓన్, ఓ చోన్ ఓన్. ఈయన నేమ్ వచ్చేసి ఈ ఈ ఈ ఈ. ఈయన ఎవరో కాదండి, 50,000 కరెన్సీ నోటు మీద ఉంది కదా, ఈమె కొడుకు. ఈయన వచ్చేసి ఒక గ్రేట్ ఫిలాసఫర్. ఈయన చెప్పిన చాలా విషయాలను కూడా ఇప్పటికీ స్టూడెంట్స్ వాళ్ళ స్టడీస్లో చదువుతున్నారంట. మామూలుగా మన కవులు ఇట్లా ఎవరన్నా కలం పేర్లు ఇలా పెట్టుకుంటారు కదా, అలాగే ఈయనకు కూడా ఒక పెన్ నేమ్ ఉంది, దాని పేరు ఇల్గోక్. అందరూ ఈయనని ఇల్గోక్ ఈ అంటారు. అంటే ఆ పెన్ పేరుతో ఆయన నేమ్ వెనక యాడ్ చేసినారు. ఈ ఈ గారు 1536లో పుట్టారు, 1584లో చనిపోయారు. అంటే 48 ఇయర్స్ బ్రతికారు.
ఈ 5000 నోట్కి బ్యాక్ సైడ్లో ఒక పెయింటింగ్ ఉంది. ఈ పెయింటింగ్ని వీళ్ళ మమ్మీ అంటే సింగ్ సాయిండాంగ్ గారు వేశారు. ఆ పెయింటింగ్ని ఈ బ్యాక్ సైడ్లో ప్రింట్ చేశారు. 5000 వోన్ని మన ఇండియన్ అమౌంట్లో కన్వర్ట్ చేసి చూస్తే 300 రూపాయల 97 పైసలు. నెక్స్ట్ వచ్చేసి blue colour note, 1000 Korean won. ఇదే లీస్ట్ నోటు. 1000 కొరియన్ వాన్ని చోన్ ఓన్, చోన్ ఓన్ అంటారు. ఈ కరెన్సీ మీద ఉండే నేమ్ వచ్చేసి ఈ హాంగ్. ఈయన ఒక పండితుడు, అలాగే పోయిటరీ. అయితే ఈ కరెన్సీ మీద ఈయన్ని ఇంక్లూడ్ చేయడానికి స్పెషల్ ఏదంటే, ఈయన చదువుతూ ఫెయిల్ అవుతూ మళ్ళీ చదువుతూ అట్లా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. ఈయనకి 63 ఇయర్స్ అప్పుడు ఈయన మాస్టర్స్ కంప్లీట్ చేశారు. సో మోటివేట్ చేయడం కోసం అందరినీ, అంటే ఏజ్తో సంబంధం లేకుండా మనకు చదవాలని ఆశ ఉండాలి కానీ మన ఏ ఏజ్ అయినా పట్టించుకోకుండా చదువుతూ ఉండొచ్చని అందరినీ మోటివేట్ చేయడం కోసం ఈయన్ని కరెన్సీ మీద పెట్టారు. ఈయన వచ్చేసి 1501వ సంవత్సరంలో పుట్టారు. అలాగే 1570 సంవత్సరంలో చనిపోయారు. అంటే 69 ఇయర్స్ బ్రతికారు. 1000 కొరియన్ వాన్ని మన ఇండియన్ అమౌంట్లో కన్వర్ట్ చేస్తే 60 రూపాయల 19 పైసలు. ఇప్పటి వరకు నోట్స్ అన్నీ అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కాయిన్స్. కాయిన్స్లో హైయెస్ట్ కాయిన్ వచ్చేసి 500 కాయిన్. సో 500ని కొరియాలో ఓబెక్ ఓన్ అంటారు. ఇంతకుముందు 500కి నోట్లు ఉండేవి, అలాగే కాయిన్స్ ఉండేవి. ఇప్పుడు నోట్స్ అయితే లేవు, కాయిన్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఈ 500 కాయిన్ని ఫస్ట్ వచ్చేసి 1982లో రిలీజ్ చేశారు. ఎవ్రీ ఇయర్ 500 కాయిన్స్ని రిలీజ్ చేస్తూ ఉంటారు. 500 వాన్ని మన ఇండియాలోకి కన్వర్ట్ చేస్తే 30 రూపాయల 10 పైసలు. నెక్స్ట్ కాయిన్ వచ్చేసి
100 Korean won.
కాయిన్స్లో ఒక కాయిన్కి మాత్రమే పర్సన్ని ఇంక్లూడ్ చేసినారు. ఈయన ఎవరంటే కొరియన్ హీరో ఈయన. ఈయన నేమ్ వచ్చేసి అడ్మిరల్ ఈ సున్సిన్ అంటారు. 100 వాన్ని మన ఇండియాలో కన్వర్ట్ చేస్తే 6 రూపాయల 2 పైసలు. నెక్స్ట్ వచ్చేసి 50 ఓన్, ఓసిప్ ఓన్ అంటారు. ఓసిప్ ఓన్. ఇందులో పెద్ద ఏం లేదు. బ్యాక్ సైడ్లో వచ్చేసి ఒక వరి కొమ్ము ఉంది. 50 ఓన్ని మన ఇండియా రూపీస్లో కన్వర్ట్ చేస్తే 3 రూపాయల 1 పైసా. ఇక లాస్ట్ కాయిన్ వచ్చేసి 10 Korean won. 10 Korean వాన్ని కొరియాలో సిప్ అంటారు. సిప్ ఓన్, సిప్ ఓన్. బ్యాక్ సైడ్లో ఒక కన్స్ట్రక్షన్ ఉంది. దీని స్పెషాలిటీ ఏంటంటే దీన్ని మొత్తం అల్యూమినియంతో చేశారు. పైన మాత్రం రాగితో కప్పున్నారు. 10 కొరియన్ వాన్ని మన ఇండియాలో కన్వర్ట్ చేస్తే 60 పైసలు. 1 కొరియన్ వాన్ అలాగే 5 కొరియన్ వాన్ కూడా ఉండేటివి. ఇప్పుడు అవి వాడుకలో లేవు. నేనైతే వాటి ఫొటోస్ కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. కొరియన్ కరెన్సీని గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ అండి. 50,000, 10,000, 5,000, 1,000, 500, 100, 50, 10.
ఇప్పుడు నేను కన్వర్ట్ చేసి చెప్పాను కదండి, ఇవన్నీ కూడా ప్రజెంట్ ఉన్న వాల్యూని బట్టి చెప్పాను. అవి అట్లానే ఉండాలని లేదు. మనీ తగ్గొచ్చు, పెరగొచ్చు. అంటే మనీ, ఇండియన్ మనీ పెరగొచ్చు, ఇండియన్ మనీ తగ్గొచ్చు, అట్లా చేంజ్ అవుతూ ఉండొచ్చు. నేను ఇప్పుడు కంపేర్ చేసినప్పుడు చాలా మందికి అనిపించి ఉంటుంది, ఇండియన్ మనీ ఎక్కువ ఉంది, కొరియా మనీ చాలా తక్కువగా అనిపిస్తుందని. కానీ మనీ వాల్యూ అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మేము రీసెంట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. మీ అందరి సపోర్ట్ మాకు చాలా అవసరము. Please support our channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.
Thanks for watching.